నెల్లూరు జిల్లా కోవూరు మండల వ్యాప్తంగా నాగుల చవితి వేడుకలు శుక్రవారం భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా నాగుల పుట్టల వద్ద ఉదయం నుంచి భక్తులు ఉపవాసాలు ఉండి ప్రత్యేక పూజలు చేశారు. కోవూరు మండలంలోని పడుగుపాడు వద్ద నాగుల చవితి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పీఏసీఎస్ చైర్మన్ రామిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, రామిరెడ్డి దయాకర్ రెడ్డి కుటుంబం ఆధ్వర్యంలో ప్రత్యేక అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. విశేషంగా భక్తులు పాల్గొని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ శివుని నరసింహారెడ్డి, ఎంపీటీసీ తలపల వేణు తదితరులు పాల్గొన్నారు.
పుట్ట గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ దీన్ని ఇట్లే పట్టుకొస్తున్నారు. మా రామిరెడ్డి దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు పుట్ట నాగుల పుట్ట కాడ ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
చిన్నపొడుగుపాడులో కాటంరెడ్డి రామిరెడ్డి గారు ఇక్కడ పుట్ట ఏర్పాటు చేశాడు. అతను చనిపోయిన తర్వాత రామిరెడ్డి దయాకర్ రెడ్డి గారు ప్రతి నాగల చవితికి ఇక్కడ ఇది ఈ గుడికి ఒక మంచి చెడ్డలన్నీ చూస్తూ ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం వాళ్ళ బృందం చేస్తుంది. నాగల చవితికి నమ్ముకున్న వాళ్ళు నాగేంద్ర అందరూ మంచి చేస్తారు, మంచి జరుగుద్దని ఈ మహిళలంతా నమ్ముతారు. కాబట్టి నాగుల చవితి ప్రాముఖ్యత ఎంతో సంతరించుకుంది.
నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి. భక్తితో స్వామిని కొలవండి, కడునిష్టతో పండుగ చేయండి. నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి. భక్తితో స్వామిని కొలవండి, కడునిష్టతో పండుగ చేయండి. ముగ్గులు వేసి పువ్వులు పోసి పుట్టను చక్కగా దిద్దండి, పుట్టను చక్కగా దిద్దండి.
పుట్టను చక్కగా దిద్దండి,
పాలు చలిమిడి చెరుకులు చిమిలి పుట్టల భక్తితో వేయండి, పుట్టల భక్తితో వేయండి.
పుట్టలో భక్తితో వేయండి. పుట్టమన్నును చెవికి ధరించి పుట్టెడు వరములు పొందండి, పుట్టెడు వరములు పొందండి. నిష్టతో నోములు చేయండి.
కడునిష్టతో నోములు నోయండి. నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి. భక్తితో స్వామిని కొలవండి, కడునిష్టతో పండుగ చేయండి.